నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ భవన్లో నూడా చైర్మన్, కాంగ్రెస్ నగర అధ్యక్షులు కేశవేణు ఆధ్వర్యంలో సంబరాలు చేసుకున్నారు. నిన్న అసెంబ్లీలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానం చేసిన సందర్భంగా నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ భవన్లో నూడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు కేశవేణు ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించే కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ నాయకులు మిఠాయిలు తినిపించుకుని టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకున్నారు. రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి నరేష్ జాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేసి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో జనగణన నిర్వహించి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుని, ఆ నిర్ణయం ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు సహచర మంత్రివర్గం అసెంబ్లీలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని తీర్మానం చేయడం జరిగిందని, ఇది ఎంతో ఆనందకర విషయం అన్నారు. బీసీలకు న్యాయం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ముందడుగులు వేస్తుందన్నారు. నూడా చైర్మన్ కేశవేణు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి రాగానే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే విషయాన్ని బీఆర్ఎస్ బీజేపీలో జీర్ణించుకోలేకపోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు విపుల్ గౌడ్, రాష్ట్ర ఎన్ఎస్యూఐ ప్రధాన కార్యదర్శి వేణు తదితరులున్నారు.
కేసీఆర్ గారు 34% ఉన్న బీసీ రిజర్వేషన్ను దాన్ని 22%కు కుదించడం జరిగింది. అంత ఘనహీనులు మన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత గారు. కాబట్టి దీన్ని బీసీలకు అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్ ప్రజలకు, బీసీలకు వారి హక్కులను కల్పిస్తూ విద్యా అవకాశాలను కానీ, రాజకీయంగా కానీ, ఉద్యోగ అవకాశాల్లో కూడా 42% రిజర్వేషన్ తీసుకొచ్చినందుకు మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ఖర్గే గారికి, మా ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే గారికి, ప్రియాంక గాంధీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని కొనసాగించవలసిందిగా మా పిసిసి ప్రధాన కార్యదర్శి నరేష్ యాదవ్ గారిని మేము కోరడం జరుగుతుంది.
భారతదేశ చరిత్రలో స్వాతంత్రం వచ్చిన నాటి నేటి వరకు కూడా ఇంత చారిత్రమైనటువంటి నిర్ణయం ఏ పార్టీ తీసుకోలేదు, ఎవరు తీసుకోలేదు. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ నిర్ణయాలు తీసుకున్నది, మన హక్కులు మనం కల్పిస్తున్నది. కాబట్టి మనం సంబరాలు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈరోజు రాహుల్ గాంధీ గారి కానీ, మరి మల్లికార్జున్ ఖర్గే గారి కానీ, మరి అదేవిధంగా మన ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారి కానీ, మరి మన రేవంత్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కానీ, ఒక రెడ్డి కమ్యూనిటీ అయి కూడా ఈరోజు 52% బిల్లు తీసుకొచ్చినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి చెందిందని కూడా ఈ సందర్భంగా మరి. కాబట్టి మా ప్రియతమ నాయకుడు, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా దీని పట్ల పర్టికులర్ గా రోజుకు రోజు మా పిసిసి సమావేశంలో కానీ మరి ప్రతిసారి కూడా మనం ఏ విధంగా ముందుకెళ్ళాలని మాకు కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా పాత్రికేయులు ద్వారా నేను ప్రజలకు కూడా మీరు కూడా ఈ వాస్తవాన్ని కూడా తీసుకెళ్లాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి.